ఆలయాలపై దాడులకు పాల్పడుతూ ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు బనాయిస్తున్న వారిపై చర్యలు చేపట్టాలని హిందూ ధర్మరక్ష సమితి విశాఖ కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చారు. సంఘం అధ్యక్షులు భువనేశ్వరి శర్మ మాట్లాడుతూ.
వెంకటేశాయ. నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మరక్ష సమితి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. 65వ వార్డు వాంబే కాలనీలో వెలసి ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చాలా అన్యాయం జరుగుతోంది. అక్కడ అక్రమంగా కట్టారంటూ గోడల్ని కూల్చివేయడం జరిగింది. ఏంటి అని భక్తులు ప్రశ్నించారు. అక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారండి. ఎంఆర్ఓ గారు కనీసం ఇంటిమేషన్ లేకుండా ఒక 20 మందిని స్టాఫ్ను పంపించారు. వాళ్ళు డ్రింక్ చేసి వచ్చారండి. చెప్పులతోటి బూట్లతోటి వచ్చారు. మొత్తం అక్కడ ఆ రోజు శనివారం అవడంతో చాలా కోలాహలంగా ఉంది దేవాలయం అంతా. చాలా భక్తులతో ఉన్నారు. భక్తులందరూ ఏంటని ప్రశ్నించారు. కనీసం ఇంటిమేషన్ లేకుండా ఇంతమంది స్టాఫ్ చెప్పులతో ఎలా వచ్చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేసుకుంటున్నారు? గోడలు ఎందుకు కూలకొడుతున్నారు? కనీసం మాకు తెలియపరచాలి కదని అడిగినందుకు 10 మంది మీద ఎఫ్ఐఆర్ కట్టారండి. ఎంఆర్ఓ గారు దగ్గరికి మేము వెళ్ళి ఇది ఎందుకు ఇలా చేశారని అడగడం జరిగింది. ఆవిడ మాకు కంప్లైంట్ రావడం వల్ల మేము చేశామని చెప్పింది. అక్రమ కట్టడాలు అక్కడ చాలా ఉన్నాయండి. అక్కడ 3 చర్చిలు అక్రమంగా కట్టేసి ఉన్నాయి. దాని మీద ఎందుకు ఆవిడ స్పందించట్లేదు? హిందూ దేవాలయాల మీద ఎందుకు పడుతున్నారు అన్నది మా ప్రశ్న అండి. హిందూ దేవి దేవతల జోలికి ఎందుకు వస్తున్నారు? మిగిలిన అన్యమతస్తుల మీదకి ఎందుకు వెళ్ళట్లేదు వీళ్ళు? అక్రమంగా కట్టడాలు ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరే జరగట్లేదండి. చాలా అక్కడ ఉన్న చాలా కబ్జాలు జరిగాయి. అవన్నీ కూడా ప్రశ్నించకుండా మా వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి వచ్చారు. నేను ప్రతి శనివారం వెళ్తూ ఉంటానండి. నేను అక్కడ భక్తురాలను కూడాను. అక్కడ జరిగిందంత వాస్తవాలన్నీ తెలుసుకున్నాను నేను. దాని మీద స్పందించి మేము కలెక్టర్ గారికి, ప్రముఖులకి, పెద్దలకి అందరికీ కూడా ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దృష్టికి కూడా తీసుకొద్దామని చెప్పేసి ఈ రోజుని రావడం జరిగిందండి. మేము ఎంఆర్ఓ గారు స్పందించకపోతే అక్కడ ఆవిడ నిర్బంధిస్తామని, మేము ప్రశ్నిస్తామని ఈ మీడియా ప్రముఖుల ద్వారా తెలియపరుస్తున్నాము. జై శ్రీరామ్ అండి. ఓం నమో వెంకటేశాయ.